ఎంత ఎదిగినా స్వగ్రామం రుణం తీర్చుకుంటున్న జీవీకే కుటుంబం. Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని జీవీకే కుటుంబ సభ్యులు సందర్శించారు. ప్రస్తుతం కొత్తూరు గ్రామంలో నూతనంగా నిర్మాణం చేపడుతున్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి తమ వంతు సహాయాన్ని జీవీకే కుటుంబం అందజేసింది. ఈ సందర్భంగా సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చిన జీవీకే స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి కృపా కటాక్షాలు తమపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ జీవీకే కుటుంబం ఎంత ఎదిగినా స్వగ్రామాన్ని మర్చిపోకుండా అనేక సేవా కార్యక్రమాలు కొత్తూరులో జరిపారు. గణపాటి సుబ్బరామిరెడ్డి, రుక్మిణి, అమ్మా హైస్కూల్, జీవీకే స్కూల్, శివాలయం, శ్మశాన వాటిక, గ్రామంలో సిమెంట్ రోడ్లు, ఆంజనేయ స్వామి నిర్మాణం అనేక చేపడుతూ స్వగ్రామం రుణం తీర్చుకుంటోంది. గ్రామాభివృద్ధికి ఎప్పుడూ ముందుండే జీవీకే వంటి వ్యాపారవేత్త, త్యాగశీలి, దయాహృదయుడు మా గ్రామంలో జన్మించడం మేం చేసుకున్న పుణ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో భీమవరం వెంకటకృష్ణారెడ్డి, ఆల్తూరు చంద్రశేఖర్ రెడ్డి, గణపాటి సురేష్ రెడ్డి, మైనారిటీ జిల్లా అధికార ప్రతినిధి ఇంతియాజ్ తో పాటు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జయనా జయనా.
శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లంఘినీ భంజనాయ నమః సింహ ప్రాణమధ్యనాయ నమః గంధమాదర శైలస్థాయ నమః లంకావృతాయ నమః ధీరాయ నమః శూరాయ నమః దైత్యకులాంతకాయ నమః శూరార్చితాయ నమః దేశాన రామ శూరా
తల గీరుకోలేదు.
ఇవాళ మన కొత్తూరు గ్రామానికి ఒక పండుగ పండుగ వాతావరణం మీరు చూస్తూనే ఉన్నారు. ఇది మా మా ఊరికి ఆరాధ్య దైవమైనటువంటి గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు సతీ సమేతంగా, వారి కుమారుడు సంజయ్ రెడ్డి గారు కూడా సతీ సమేతంగా మా కొత్తూరు గ్రామానికి రావడం జరిగింది. వారు గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు జీవీకే అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండు ఈరోజు దేశమంతా తెలుసు. భారతదేశంలోని ప్రతి ఒక్క ఊర్లో వన్ నాట్ ఎయిట్ అనే దాని ద్వారా జీవీకే అనే బ్రాండు మన భారతదేశం అంతటా వ్యాపించింది. జీవీకే అనే బ్రాండ్ తెలియని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఆయన మా మా ఊరికి, మా మండలానికి ఎన్నో ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు, స్కూల్స్, పంచాయతీ బిల్డింగ్స్, అలాగే వాటర్ స్కీమ్స్, అలాగే మందిరాలు మాకు చాలా ఈ ఈ మండలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ బోర్డు చూస్తే గుణపాటి వెంకటకృష్ణారెడ్డి గారు అని ఉంటది. ఆ అటువంటి మహానుభావుడు మా ఊర్లో కొత్తూరు గ్రామంలో జన్మించడం మా మాకెంతో మేమెంతో పుణ్యం చేసుకున్నాము అటువంటి వారు మా గ్రామంలో జన్మించడం. ఈరోజు ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడ వీరాంజనేయ స్వామి గుడి కొత్తదిగా కట్టి దీన్ని చిరకాలం మన గ్రామ ప్రజలకి అంకితం ఇచ్చేలా చాలా వ్యయ ప్రయాసాలతో ఖర్చు పెట్టి చేస్తున్నారు. అలాగే ఈ గ్రామ ఈ మందిర కమిటీ వాళ్ళు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిరంతరాయంగా ఇక్కడ గుడి కోసం కృషి చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా స్వామి వారి కట కరుణా కటాక్షాలు జీవికే కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.